కుబీర్లో ఆశా వర్కర్ల నిరసన. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని ఆశా కార్యకర్తలు మంగళవారం విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు. పెండింగ్లో ఉన్న పారితోషికాలను సకాలంలో చెల్లించాలని డిమాండ్ చేస్తూ వైద్యాధికారి విజేష్కు వినతి పత్రం సమర్పించారు. ఆశా కార్యకర్తలకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం చెల్లించి ఉద్యోగ భద్రత కల్పించాలని వారు కోరారు. సమయానికి జీతాలు అందకపోవడంతో కుటుంబ పోషణ భారంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎందుకంటే మాకు ఈ జూలై సాలరీలు రాలేవు. ప్రతి నెలకు ముప్పై డేట్న మాకు సాలరీలు వచ్చేస్తాయి. కాకపోతే మాకు ఇబ్బందికరంగా ఉంది సాలరీ లేక. కంపల్సరీ మాకు ఈ ప్రభుత్వం ఆలోచించి ప్రతి నెలకు మాకు ముప్పై డేట్కి అట్లా సాలరీ వచ్చేటట్టు చూడాలని, మళ్ళీ మాకు ఈ పనిని బట్టి పారితోషికం కాకుండా ఫిక్స్డ్ వేతనము పద్దెనిమిది వేలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. తర్వాత మాకు యూనిఫామ్స్ కూడా లేవు అని మేము ఇదే ఇట్లాగే జా ఒకవేళ సాగితే మేము ఇంకా చలో హైదరాబాద్ కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. మాకు కంపల్సరీ బాగా ఇబ్బందులకు గురవుతున్నాం కాబట్టి మాకు పిఎఫ్ సౌకర్యం కూడా లేదు, మాకు ఏ సౌకర్యం లేదు. ఇంతవరకు మేము చే చేసిన డిమాండ్లు కూడా మాకు హామీలు ఇచ్చింది కానీ మాకు అమలు చేయలేదు. అందుకోసమని మేము ఈరోజు కుబీర్లో ధర్నా చేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి మాకు వెంటనే సాలరీలు వచ్చేటట్టు చూడాలని, మేము ఇచ్చిన ఈ డిమాండ్లని పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
పిఎస్సి నందు ఆశలందరూ కలిసి ధర్నా చేస్తున్నాం. విధులను బహిష్కరించి మా నెల నెల జీతాలు రావటం లేదు కాబట్టి నెల నెల ప్రతి నెల జీతంగా ఒకటో డేట్కు పడేటట్టు చూడాలి అధికారులని విన్నయిస్తున్నాము. మళ్ళీ నెలగాక ఇప్పటి వరకు మాకు సాలరీ రాలేదు. ప్రతి ఒక్క ఆశకు భయంకరమైన ఇబ్బందులు ఉన్నాయి. మరి మా అనారోగ్య పరిస్థితులు, మా రెంట్ కట్టటము, మా పిల్లలకు ఫీజు కట్టడం బాగా ఇబ్బందికరంగా ఉంది. ఇవన్నీ కావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.